శ్రీ గురుభ్యో నమః. త్రైలోక్య సంపదాలేఖ్య సముల్లేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీపదం సుభదాకారం bardipur నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. sridattagiri మహారాజ్ ఆశ్రమం నందు శివరాత్రి సందర్భంగా ఆశ్రమంలో శివరాత్రి రోజున గోపూజ మరియు మరకత లింగానికి rudrabhishekam, జ్యోతిర్లింగాలకు అఖండ rudrabhishekam మరియు rudrahomam, పూర్ణాహుతి కార్యక్రమం. తదనంతరం మధ్యాహ్నం 12 గంటలకు మరకత లింగానికి 1 లక్ష పుష్పార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరియు రాత్రి లింగోద్భవ సమయానికి ద్వాదశ జ్యోతిర్లింగాలకు ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందుకు భక్తులందరూ కూడాను ఈ యొక్క భగవంతుని సేవలో, హోమంలో, అభిషేకములో, పుష్పార్చనలో, రాత్రి లింగోద్భవ సమయంలో జరిగేటటువంటి ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఎందుకంటే పరమశివుడు లింగోద్భవం, లింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు శివరాత్రి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఆ లింగానికి పూజిస్తారో వారికి కష్టాలు దూరమవుతాయి అని మనకు స్కంద పురాణం బోధిస్తుంది. కాబట్టి మనమందరం కూడాను శివరాత్రి రోజున ఉపాసన చేసి, అంటే ఏమి ఆహారం తీసుకోకుండా ఉపాసన ఉండి ఆ పరమశివుణ్ణి అర్చించుకొని పూజించుకుంటే వారికి పరమశివుని యొక్క అనుగ్రహం లభ్యమవుతుంది అని లింగ పురాణం కానీ స్కంద పురాణం కానీ మనకు బోధిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మములో ప్రతి మాసము పవిత్రమైనటువంటి మాసమే. అంటే ఈ యొక్క మాఘమాసములో కృష్ణపక్షము వచ్చేటటువంటి చతుర్దశి, ఆరుద్ర నక్షత్ర యుక్త ఉండేటటువంటి చతుర్దశి ఏదైతే ఉంటుందో ఆ చతుర్దశి రోజునే పరమశివుడు ఉద్భవించాడు. ఎలా ఉద్భవించాడు అని అంటే దీనికి ఒక చరిత్ర ఉంది. ప్రళయం అయిన తరువాత బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి జరిగినటువంటి ఒక సంభాషణలో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి దగ్గర వైకుంఠానికి వెళ్ళినప్పుడు ఆ వైకుంఠములో విష్ణుమూర్తి పరుపు మీద పండుకొని ఉంటాడు. ఆదిశేషుని పైన ఆయన పండుకొని ఉంటే బ్రహ్మదేవుడు చూసి, నేను ఈ సృష్టికర్తను, నేను వచ్చినప్పుడు కూడాను నువ్వు మర్యాద ఇవ్వకుండా అలాగే ఉంటావా, నీకు ఇంత అహంకారమా అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని అనడం. అప్పుడు విష్ణుమూర్తి అయిన సమాధానంగా, నా పుత్రుడవే నువ్వు, నా నాభి నుంచి ఉద్భవించావు కాబట్టి నా కుమారుడవు నువ్వు, అంటే నేనెవరికి ఉద్భవించలేదు, స్వయంభునున్నాను నేను అని బ్రహ్మ ఆయన ఇద్దరు వాగ్వివాదం చేసుకున్న తర్వాత అప్పుడు యుద్ధము ప్రారంభమవుతుంది. వారు యుద్ధం చేసే సమయంలో వాళ్ళు ఒకరినొకరు యుద్ధం చేసే సమయంలో వారిద్దరి మధ్య నుండి ఒక అత్యద్భుతమైనటువంటి జ్యోతి రూపంలో కలిగినటువంటి ఒక లింగం ఉద్భవించినట్టుగా మనకు పురాణాలు తెలియజేస్తుంది. ఆ లింగం నుంచే వాళ్ళకు ఆకాశవాణి నుంచి శబ్దము రావడం, ఆ లింగ జ్యోతి స్వరూపం నుంచి వాళ్ళకు ఒక శబ్దం రావడం, ఒకరికి మూలం ఎక్కడుందో వెతుకండి అని విష్ణుమూర్తికి చెప్పి అంతం ఎక్కడుందో వెతికి చూసి రమ్మని బ్రహ్మకు చెప్పడం జరిగింది. విష్ణుమూర్తి పాతాళానికి, అంటే ఎక్కడైతే ఈ స్తంభం జ్యోతితో కూడుకున్నటువంటి స్తంభం, లింగ స్వరూపంగా ఉన్న స్తంభం ఎక్కడైతే ప్రారంభమైందో అని చూసి విష్ణుమూర్తి కింది వైపు వెళ్తాడు, బ్రహ్మ పైకి వెళ్తాడు. ఎంత దూరం వెళ్ళినప్పటికీ దాని యొక్క మూలము విష్ణుమూర్తి కనిపించలేదు. అదే రీతిగా ఎంత పైకి వెళ్ళినప్పటికీ ఆ యొక్క స్వరూపానికి, ఆ జ్యోతికి అంతమనేటటువంటిది కనిపించలేదు. అయితే వెళ్తూ వెళ్తుండగా మధ్యలో ఒకటి బ్రహ్మదేవుడికి ఒక కేతకి పుష్పము కనిపిస్తుంది. మొగిలి పువ్వు అంటారు దాన్నే.
మరియు ఆవు కనిపిస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచిస్తాడు, ఏం చెయ్యాలి అని అంటే కేతకి పుష్పానికి ఆ మొగిలి పువ్వుకు మాట చెప్తాడు. ఆ పుష్పానికి ఇది అంతము నేను అడుగుతాను, ఆడికి వెళ్ళిన తర్వాత ఇది నేను అంతం వరకు నేను చూసినట్టు నువ్వు సాక్ష్యం చెప్పాలి అంటే తప్పకుండా చెప్తానంటుంది. అది ఒక అదే రీతిగా ఆవు, ఒక ఆవు కనిపిస్తుంది. ఆవు కూడాను ఇదే మాట చెప్తే చెప్తాను అని అన్నప్పుడు ఎక్కడి నుంచి అయితే ఈ బ్రహ్మదేవుడు ప్రారంభించాడో అక్కడికి రావాలని ప్రయత్నించి అక్కడికి వస్తాడు. విష్ణుమూర్తి ఆయన వచ్చేసరికి విష్ణుమూర్తి అక్కడ ఉంటాడు. విష్ణుమూర్తి చెప్పేస్తాడు, ఈ యొక్క జ్యోతిర్లింగానికి నేను ఎక్కడైతే మూలం ఉందో ఆ మూలాన్ని నేను చూడలేకపోయాను, సాధ్యం కాలేదు అని చెప్తాడు. అదే బ్రహ్మదేవుడు వచ్చేసి బ్రహ్మదేవుడు చెప్తాడు, నేను అంతం ఎక్కడి వరకు ఉందో ఈ లింగాన్ని నేను చూసి వచ్చాను అని చెప్తాడు. సాక్ష్యము వీళ్ళిద్దరే నాకు సాక్ష్యము అని చెప్పేసి ఏదైతే కేతకి పుష్పం ఉందో ఆ కేతకి పుష్పము బ్రహ్మదేవుడు అంతాన్ని చూశాడు, లింగం చివరి భాగాన్ని వరకు వెళ్ళి చూశాడు అని చెప్తుంది. అప్పుడు ఆవు కూడాను తల ఊపుతుంది, చూశాడు అని తల ఊపుతుంది, వెనుక తోక మాత్రము చూడలేదు అని అడ్డంగా ఊపేస్తుంది. అప్పుడు శివుడికి కోపం వచ్చేసి ఉగ్ర రూపంలో తాండవం చేసి నువ్వు అబద్ధం చెప్పావు అని చెప్పేసి భైరవుణ్ణి తన భూమధ్యము నుండి ఒక భైరవుని సృష్టించి బ్రహ్మదేవుడికి ఉండేటటువంటి తల ఏదైతే ఉందో 5 ముఖాలు కలిగినటువంటి బ్రహ్మదేవునికి ఆ రోజు తలను ఖండించడం జరిగింది. అదే రీతిగా ఈ అబద్ధము సాక్ష్యము చెప్పినందుకు ఏదైతే కేతకి పుష్పం ఉందో ఆ కేతకి పుష్పానికి ఏ పూజకు కూడాను నీకు అర్హత ఉండదు అనేటటువంటిది శపించడం జరిగింది. ఆవు కూడాను తోక నిజము మాట్లాడింది కాబట్టి నీకు ముఖానికి పూజ అర్హత ఉండదు, తోకకు మాత్రమే పూజ అర్హత ఉంటుంది అని ఆవు కూడాను వరమీయడం జరిగింది. ఆ రకంగా పరమశివుని యొక్క జ్యోతి స్వరూపమైనటువంటి ఆ జ్యోతి నుంచి ఉద్భవించి పరమశివుడు మరి ఆయన ఒక సాకార రూపంలో వచ్చేసి సృష్టి స్థితి లయ అనేటటువంటిది ఏదైతుందో మన సనాతన ధర్మంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటటువంటి వారు. ఇది పురాణంలో వెళ్తే ఉండేటటువంటి కథ. ఇంకోటి, మనము శాస్త్రీయంగా మనం ఆలోచిస్తే, వేదపరంగా మనం ఆలోచిస్తే ముందుగా సృష్టి స్థితి లయ బ్రహ్మ సృష్టికర్త, అదే రీతిగా విష్ణువు పరిపాలకుడు, పరిపాలకర్త, శివుడు లయకర్త. వీళ్ళు ముగ్గురు కూడాను సమానమే. సృష్టించడము, దాన్ని పరిపాలించడము, మరి దాన్ని లయం చేయడం. ఈ ముగ్గురు యొక్క స్వరూపం అంటే సృష్టించేటప్పుడు ఉండేటటువంటి శక్తి సృష్టికర్తకు బ్రహ్మది, అదే పరిపాలించేటటువంటిది ఏదైతే ఉందో అది విష్ణుమూర్తిది, లయం చేసేటటువంటిది ఏదైతే ఉందో అది శివ అంటే రుద్రుడిది ఉండేటటువంటిది మనకు ఇతిహాసాలు పురాణాలు తెలియపరుస్తున్నాయి. అయితే ఇదొక్క భాగం. అయితే వీరు ముగ్గురిది తాత్వికంగా ఆలోచిస్తే బ్రహ్మది ఆత్మతత్వం, విష్ణువుది వ్యాపకత్వం, శివుడిది ఆనంద స్వరూపం. వీరికి బ్రహ్మ ఎవరికంటారంటే ఈ నాలుగు చేతులు, కలము, పుస్తకము ఇవి ఉన్నాయి, నాలుగు తలలు ఉన్నాయి అని బ్రహ్మ అంటున్నారని మనం అంటాం. కానీ బ్రహ్మతత్వం ఏమిటి అంటే బ్రహ్మతత్వము ఆత్మతత్వం. మరి విష్ణుతత్వం ఏంటి? శంకు చక్రాలు ఉన్నాయి, ఇలా ఉన్నాయని ఒక స్వరూపంగా చెప్పబడుతుంది. కానీ విష్ణు తత్వం ఏమిటి అంటే వ్యాపకత్వం. అంటే అన్ని సృష్టి నిండా వ్యాపకమై ఉన్నాడు. అంటే శివతత్వం ఏమిటి అంటే శివతత్వము అంటే ఆనంద స్వరూపం, ఆనందంగా ఇచ్చేది, శుభాన్ని కలిగించేది, కళ్యాణం కలిగించేది, ఆనందాన్ని కలిగించేటటువంటి తత్వం ఏది అంటే శివతత్వం. ఇట్లా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఉండేటటువంటి తాత్వికంగా మనము ఆలోచిస్తే ఆయన సృష్టికర్త అయినటువంటి వాడు ఆత్మస్వరూపం, వ్యాపకత్వం పరిపాలించేటటువంటి వాడు, మరి ఆనంద స్వరూపం అంటే కళ్యాణాన్ని శుభాన్ని ఇచ్చేటటువంటి వాడు, శుభస్వరూపమైనటువంటిది అనేటటువంటి మూడు స్వరూపాలకు ఉంది. అయితే మన సనాతన ధర్మములో మనకు దేవతల్లో ముఖ్యమైనటువంటి వారు వీరు ముగ్గురు. వీరు ముగ్గురు యొక్క స్వరూపం కూడాను వాళ్ళకు రంగు కూడా చెప్పబడింది మనకు. బ్రహ్మ ఎరుపుగా ఉంటాడు, ఎర్రనటువంటి రూపం. విష్ణు నీలి రంగు అంటే నలుపు రూపం, శివుడు తెలుపు రూపం, తెల్లనటువంటి స్వరూపం. వీరికి రూపం కూడాను వీరొకొక ఈ రకంగా ఉండేటటువంటిది మనకు గోచరిస్తుంది. కాబట్టి ఇది అన్ని మాసాల్లో ప్రతి మాసంలో ఒక విశిష్టత విశేషంగా ఉంటుంది. ఈ మాఘమాసంలో శుక్లపక్షములో చతుర్దశి రోజున జరిగేటటువంటి mahashivaratri ప్రతి నెల మనం జరుపుకుంటాము, మాస శివరాత్రి అని జరుపుకుంటాము. ఈ mahashivaratri రోజున సాక్షాత్తు పరమశివుడు జ్యోతి రూపకంగా ఉద్భవించాడు కాబట్టి ఆ రోజు రాత్రి 12 గంటలకు అభిషేకం చేసుకొని తరిస్తారు. అయితే ఈ ఒక్కొక్క భగవంతునికి ఒక నామం ఉంది, ఒక రూపం నామం ఉంది. ఇప్పుడు నారాయణని అనుకున్నాం అనుకోండి, నమో నారాయణ అంటాడు, బ్రహ్మదేవాయనం అంటారు. కానీ శివుడికి ఒక నామం ఉంది. శివుడికి ఓం నమ శివాయ అనేటటువంటి నామం ఉంది. ఈ నామము వేదంలో చెప్పబడింది. నారాయణనామం వేదంలో ఉంది. మనకు ఈ రూపాలను, ఈ నామాలను ఎవరు అందించారు అంటే సాక్షాత్తు ఋషులే మనకు అందించారు. ఎవరు అందించదు కాదు. ఋషయ మంత్రద్రష్టారః అన్నారు. ఋషులు ఎవరయ్యా అంటే మంత్రాలను దర్శించారు. అదే రీతిగా ఆ మంత్రములో భగవంతుణ్ణి దర్శించారు. మనం ఇప్పుడు శివుడు అంటున్నాము, బ్రహ్మ అంటున్నాము, విష్ణు అంటున్నాము, సరస్వతి అంటున్నాము, లక్ష్మి అంటున్నాము, పార్వతి అంటున్నాము, దేవి, ఏది చెప్పినా మనకి ఎవరు అందించారు అంటే ఋషులు అందించారు. ఈ రూపాన్ని ఋషులు అందించారు. ఆ ఋషులు ఎలాగ అందించారు అంటే దర్శించారు వాళ్ళను. ఆ నామముతో దర్శించి శివుని యొక్క తత్వాన్ని, విష్ణు యొక్క తత్వాన్ని, బ్రహ్మ యొక్క తత్వాన్ని, శక్తి యొక్క తత్వాన్ని మనకు అందించారు. అదే రీతిగా మనము శివుణ్ణి ఆరాధించేటప్పుడు మనం శివతత్వాన్ని మనం చూసుకుంటే లింగము మూడు భాగాలుగా ఉంటుంది. ఒకటి పీఠం ఉంటుంది, మధ్య ఉన్నది ప్రాణవాటం ఉంటుంది, పైన లింగ స్వరూపం ఉంటుంది. అంటే కింద ఉండేటటువంటి పీఠం ఏదైతుందో బ్రహ్మతత్వం, బ్రహ్మతో కూడినటువంటిది. ఈ పైన మధ్య భాగమును ఉండేటటువంటిది ఏదైతుందో విష్ణుతత్వంతో కూడినటువంటిది. ఇంకా పైన ఉండేటటువంటి లింగ రూపంగా ఏదైతే ఉంటుందో అది శివతత్వము, శివుడితో కూడుకున్నటువంటిది. అంటే మనము ఆరాధించేటప్పుడు విష్ణువుని రూపాన్ని పెట్టుకుంటాం, బ్రహ్మకు పూజ చేయము మనం. అంటే యజ్ఞముల మాత్రమే బ్రహ్మకు ఒక స్థానాన్ని కల్పించింది, అది శివుడే కల్పించాడు అని చెప్తారు. ఒక స్థానం యజ్ఞ బ్రహ్మ అంటాం. అంటే అక్కడ ఒక స్థానాన్ని కల్పించారు బ్రహ్మకు, కానీ పూజ చేయరు. అయితే విష్ణువు రూపం ఉంటుంది, అలంకారం, విష్ణువుకు పూజ చేస్తారు. కానీ శివుడికి పూజ చేస్తారు, అలంకారంతో చేయరు, లింగ స్వరూపానికి చేస్తారు. లింగ మధ్య జగత్ సర్వం అంటారు, అందుకే లింగ స్వరూపం చేస్తారు. అయితే భగవంతుని యొక్క నామస్మరణ ఏదైతుందో, ఈ పరమాత్మ యొక్క నామస్మరణ ఏదైతుందో ఇదంతా కూడాను భగవంతుని యొక్క స్వరూపంగానే, పరమాత్మ యొక్క శక్తే.
ఈశావాస్యమిదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్తేన త్యక్తేన భుంజీత మా వృధా కస్యచిత్ ధనం అని ఈశావాస్యోపనిషత్తులో చెప్తుంది. ఈశావాస్యమిదగం సర్వం, ఇదంతా కూడాను ఈశ్వరుని యొక్క వాసమై ఉంది, ఈశ్వరుని యొక్క శక్తి, ఈశ్వరునిదే అంతా ఉంది అనేటటువంటిది ఉపనిషత్తు బోధిస్తున్నాయి. ఇది ఈ యొక్క భగవంతుని యొక్క నామం కూడాను ఎక్కడి నుండి వచ్చింది అని అంటే, భగవంతుని యొక్క నామం ఎక్కడి నుండి వచ్చిందంటే వేదం నుండి వచ్చింది. వేదం నుంచి మనకు ఉత్పన్నమైంది. విద్యాసు శృతిరుత్కృష్ట తత్రేకాదశిని శృతౌ తత్ర రుద్రేకాదశిని శృతౌ తత్ర పంచాక్షరి తస్యాం శివ ఇత్యక్షరద్వయం అన్నారు. ఇది ఓం నమః శివాయ అనేటటువంటిది విద్యాసు శృతిరుత్కృష్ట. విద్యలన్నింటిలో అనేకమైన విద్యలు ఉన్నాయి మనకు. విద్యలన్నింటిలో శృతిరుత్కృష్ట, అన్ని విద్యల్లో శృతి చాలా శ్రేష్టమైనది, ఉన్నతమైనది. ఆ శృతిలో, ఆ వేదంలో రుద్రేకాదశిని శృతౌ, అక్కడ ఏకాదశ రుద్రులు ఉండేటటువంటి రుద్రాధ్యాయం, ఆ రుద్రాధ్యాయము ముఖ్యమైనటువంటిది. తత్ర పంచాక్షరి తస్యాం శివ ఇత్యక్షరద్వయం. ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రం ఎక్కడుందంటే రుద్రాధ్యాయములో అష్టమ అనువాకములో ఓం నమః శివాయ అని ఉంది. అందులో కూడాను శివ ఇత్యక్షరద్వయం, శివ అనేటటువంటి రెండు అక్షరాలు ఉన్నాయి. అవి ఇంకా శ్రేష్టమైనటువంటి, ముఖ్యమైనటువంటిది. అలాంటి వేదములో కల్పించినటువంటి మంత్రాన్ని, యజుర్వేదంలో కల్పించినటువంటి మంత్రాన్ని, అలా రుద్రాధ్యాయంలో ఉండేటటువంటి మంత్రాల్లో అష్టమ అనువాకంలో ఉండేటటువంటి స్తోత్రంలో అష్టమానువాకం ఉండేటటువంటి ఓం నమః శివాయ, శివ అనేటటువంటి రెండు అక్షరాలు ఉన్నాయి. అవి మనం స్మరిస్తే మనకు ఉండేటటువంటి అన్నీ కూడాను దోషాలు దూరమైపోతాయి. ఈ శివరాత్రి రోజునే ప్రాముఖ్యత ఎందుకు అంటే, ఈ శివరాత్రి రోజునే ప్రళయం అయిపోయిన తర్వాత ఇంకొక యుగానికి ఆ శివుడు జ్యోతి రూపకంగా ఉద్భవించాడు. కాబట్టి శివరాత్రి రోజున మనం భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని అభిషేకిస్తారా, పూజిస్తారా? ఆయనకేం కావాలి చెప్పండి? శివయ్యకి ఏం అవసరం ఉంది? ఏం అక్కర్లేదు. ఒక్క చెంబు నీరు తీసుకొని పోయి ఆ లింగం మీద వేసామంటే చాలు. భోళాశంకరుడు అంటారు ఆయన. ఏమంటారు? భోళాశంకరుడు. ఏం అక్కర్ లేకుండా మనస్సును అర్పించామంటే చాలు. మనస్ఫూర్తికంగా ఈ శివరాత్రి రోజున ఒక్క 10 నిమిషాలు ఆయన యొక్క నామస్మరణ చేశామంటే మనకు ఉండేటటువంటి జన్మ జన్మలు వచ్చేటటువంటి పాపాలన్నీ కూడాను దూరం అయిపోతాయి. అందుకే శివుని యొక్క నామస్మరణ, శివ సాన్నిధ్యములో మనం ఎక్కడైతే వెళ్తామో అక్కడ శివ సాన్నిధ్యంలోకి వెళ్ళేసి శివుని యొక్క ధ్యానం చేసి ఆ పరమేశ్వరుని యొక్క కృపను పొంది మనమందరం కృతార్థులు కావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీ 108 వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజు సంకల్పంతో bardipur ఆశ్రమం నందు శివరాత్రి రోజున మరకత లింగానికి, ద్వాదశ జ్యోతిర్లింగాలకు rudrabhishekam, అఖండ జలాభిషేకం, శివపంచాక్షరి అఖండ నామస్మరణ, తదనంతరం lakshapusparchana, అదే రీతిగా ఏకాదశి rudrabhishekam లింగోద్భవ సమయంలో ఇది sridattagiri మహారాశ్రమం bardipurలో నిర్వహించడం జరుగుతుంది. అదే రీతిగా ఇప్పుడు 5 రోజుల పాటు srisailam పుణ్యక్షేత్రంలో rudrahomam చేస్తున్నారు. 5 రోజుల పాటు ప్రారంభమైంది, rudrahomam చేస్తున్నారు. అన్నప్రసాద కార్యక్రమం ప్రతినిత్యం అన్నప్రసాద కార్యక్రమం చేస్తున్నారు. srisailam పుణ్యక్షేత్రంలో దత్తగిరి మహారాజ్ ఆశ్రమంలో ప్రతినిత్యం ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు, rudrahomam చేస్తున్నారు, లింగానికి అభిషేకం చేస్తున్నారు. వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను, శివస్వాములకు మరియు ఇతర భక్తులందరికీ కూడాను, వచ్చిన వారికి అందరికీ ప్రతి ఒక్కరికి అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసి srisailam పుణ్యక్షేత్రంలో దత్తగిరి ఆశ్రమం నుంచి కర్నూలు యొక్క ఉండేటటువంటి మా సభ్యులు ఉన్నారు, వాళ్ళందరూ వచ్చి అక్కడ సేవ చేస్తున్నారు. ఈ యొక్క దత్తగిరి మహారాజు యొక్క కృపా కటాక్షం మన అందరిపైన ఉండాలి, మీ అందరి యొక్క సహకారాలు ఉండాలి. మన హిందూ ధర్మం నిలబడాలి, మన హిందూ ధర్మం కొనసాగాలి అంటే ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ సహకరిస్తూ ముందుకు రావాలి. ముందు మనము వైదికాన్ని రక్షించాలి, వైదిక ధర్మాన్ని సంప్రదాయాన్ని రక్షించాలి. ఈ వైదికాన్ని, వైదిక ధర్మాన్ని, ఈ సంప్రదాయాన్ని రక్షిస్తే మన సనాతన ధర్మం గట్టిగా నిలబడుతుంది అని తెలియచేస్తూ భక్తులందరూ కూడాను ఇలాంటి అత్యద్భుతమైనటువంటి నిరంతరం జరిగేటటువంటి కార్యక్రమాల్లో మీరు అందరూ భాగం పంచుకొని సహకరించి ముందుకు తీసుకెళ్ళని తెలియజేస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ.